ఫామ్ ఆయిల్ పెట్టడంతో నాకు అనుభవం. నేను చింతనేకొండ గ్రామ రైతును నల్లపు వెంకటరామ నరసేను. నేను గత 30 నెలల క్రితం నేను ఫామ్ ఆయిల్ తోట పెట్టడం జరిగింది. ఈ తోట పెడదామా వద్దా, పెడదామా వద్దా అన్న ఉద్దేశంతో మేము భద్రాద్రి కొత్తగూడెం ఖమ్మం జిల్లా దమ్పేటకి వెళ్ళి మేము అక్కడ ఫ్యాక్టరీ చూసినాము. అక్కడ తోటి రైతులను కూడా అడిగినాము. ఫామ్ ఆయిల్ బాగుంటుందన్న ఉద్దేశంతో ఎక్కువ ల్యాండ్ ఉన్న రైతులు పెట్టుకుంటే దీని మీద మంచి లాభం వస్తుందన్న ఉద్దేశంతో మేము పెట్టినాము. అక్కడ ఇప్పుడు ఫామ్ ఆయిల్ ఇప్పుడు పెట్టిండ్రు అని అంటే ఇప్పుడు ఈ స్టేజ్లో ఉన్నామంటే మేము ఫామ్ ఆయిల్ తోటే మేము మంచిగా గెట్ అని చెప్పుకోవడం జరుగుతుంది. ఆ తోటి రైతుల సమాచారంతో మేము ఇక్కడ కూడా ఫామ్ ఆయిల్ పెడదామని గవర్నమెంట్ని ప్రొసీడ్ అయ్యి గవర్నమెంట్ వాళ్ళని మేము కాంటాక్ట్ అయ్యి వాళ్ళతోటి మొక్కలు సబ్సిడీలో మొక్కలు ఇచ్చారు, మాకు డ్రిప్ ఇచ్చారు. నేను 12 ఎకరాలు పెట్టిన ఫామ్ ఆయిల్ నేను పెట్టి 30 నెలలు అవుతుంది ఇప్పటి వరకు. మాకు గెలలు వచ్చేసి 1.5 ఇయర్ నుంచి మొక్క గెలలు స్టార్ట్ అయినాయి. ఆ గెలలు ఎందుకంటే చెట్టు గ్రోత్ రావాలన్న ఉద్దేశంతో ఆ గెలలు మొత్తం తీసేయడం జరిగింది. ఈ గెలలు మొత్తం తీసేస్తున్నాము. అది 30 నెలల తర్వాత దాన్ని ఫార్మేషన్ చేస్తారు. ఫార్మేషన్ చేసిన తర్వాత ఏమైందంటే గెలలు వస్తూ ఉంటాయి. గెలలకు మార్కెటింగ్కి ఎలాంటి ఇబ్బంది లేదు మాకు, గెలలకు లేదని తోటి రైతులు చెప్తూ ఉన్నారు. ఇప్పుడు దీనికి వచ్చేసి గవర్నమెంట్ కూడా దీని మీద మంచి ప్రోత్సాహకాలు సబ్సిడీలు కూడా ఇచ్చింది మాకు. ఫస్ట్ స్టార్టింగ్లో వచ్చేసి మాకు ఎకరాన 4,200 రూపాయలు చొప్పున రైతుకు ఎంతో కొంత లాభం చేకూర్చాలన్న ఉద్దేశంతో గవర్నమెంట్ ప్రోత్సాహకాలు ఇచ్చిండ్రు. 1 year 1.5 2 years ఇచ్చారు. తర్వాత దీన్ని ప్రోత్సాహకాలు అంటే నిలిపివేయుడే. మేము ఒక పామ్ ఆయిల్ తోటనే కాకుండా మేము అంతర పంటగా బొప్పాయి వేసుకుంటాము, బొప్పాయిలో టమాటా వేసుకుంటాము, బొప్పాయి అరటి తోట పెట్టుకుంటాము, ఇంకా వివిధమైన కూరగాయ పంటలు అవి వేసుకొని వాటితో మేము లాభాలు గడిస్తున్నాం. మేము బాగా ఓన్లీ ఫామ్ ఆయిల్ ఎందుకంటే 4 years crop వస్తుంది కాబట్టి ఈ లోపు మనం ఎంతో కొంత పంట పండించుకోవాలనే ఉద్దేశంతో మీ ఇలాంటి పంటలు సాగు చేసుకుంటున్నాము. ఈ గెలలు స్టార్ట్ అయిన తర్వాత మాకు యాక్చువల్ అయితే ఇక్కడ 4000 ఎకర్స్ ఉంటే మన ఏరియాలో ఫ్యాక్టరీ కడతామని గవర్నమెంట్ మాకు అప్పుడు బాండ్లు ఇచ్చారు వాళ్ళు. ఇక్కడ మా కాడ కూడా ఒక ఫ్యాక్టరీ పడుతుంది. ఒకవేళ ఫ్యాక్టరీ పడని మీ లేట్ అయితే మా మొక్కలు ఒక స్టాక్ పాయింట్ అనేది పెడతారు. ఇక్కడి నుంచి గెలలు వాళ్ళే ట్రాన్స్పోర్టేషన్ ఇట్లా మొత్తం తీసుకుపోయి మనకు ఒక ఐడి కోడ్ ఇస్తారంట. మనకు అమౌంట్ ఎంత వచ్చింది, ఎంత ట్రాన్స్పోర్ట్, ఎన్ని గెలలు, రేటు అనేది వాళ్ళ గవర్నమెంట్ ఈ పామాయిల్ గెలల రేట్ అనేది ఒకటి కేంద్ర ప్రభుత్వం దాన్ని నిర్ణయిస్తారట వాళ్ళు. అది ఏంది అని అంటే ఈ టన్నుకు వచ్చేసి ఇప్పుడు 22,500 ఉంది. ఇప్పుడు మన దగ్గర ఫామ్ ఆయిల్ అనేది దిగుబడులు చాలా తక్కువ ఉండి విదేశాల నుంచి మనం ఎక్కువ ఇంపోర్ట్ చేసుకుంటున్నాం కాబట్టి మన రాష్ట్రంలో మనం పండించుకుంటే మనం వేరే దేశం నుంచి మనం తెప్పించుకోవడం జరుగుతున్న ఉద్దేశం. అదే మనకు వాళ్ళు సబ్సిడీలు ఇస్తే మనకు మన తోటి రైతులతోటి పెట్టించాలన్న ఉద్దేశంతో వాళ్ళు మనకు సబ్సిడీలు ఇచ్చి మనకి పెట్టించిండ్రు. ఇది దీర్ఘకాలిక పంట, ఒకసారి వేసిన మనకు 30 సంవత్సరాలు దాకా ఉంటుంది మనకు. ఎటువంటి ఇంకా మనం ఒక 4-5 ఇయర్స్ తర్వాత మనకు తోట క్రాప్ మన అంతర పంట కానీ ఏం వేసుకోలేని పరిస్థితి ఉంటే ఇంకొక అనదర్గా వచ్చే ఇన్కమ్ ఏంది అని అంటే కోకో క్యాడ్బరీస్ చాక్లెట్ కోకో అనే చెట్లు మనకు చెట్ల మధ్యన వేసుకుంటే అది కోకో అనేది నీడకు పండే పంట. అది దాంతో కూడా మనకు అనదర్ ఇన్కమ్ వస్తుంది. మేము పోయిన ఖమ్మం జిల్లాలో అంత ఫార్మర్స్ ఫామ్ ఆయిల్లో కోకో చెట్లు కూడా వేసుకోవడం జరిగింది. అది కోకో ఏంటంటే నీడకైతేనే పండుతుంది కాబట్టి మనకు అప్పటి వరకు ఫామ్ ఆయిల్ చెట్లు మొత్తం కలిసిపోతాయి, ఆ నీడకే పండుతుంది. మాకు ఎకరాన 57 మొక్కలు వేయమన్నారు. 57 మొక్కలు వాళ్ళు వేసిన పద్ధతిలోనే మేము మొక్కలు వేసుకున్నాము. ఇంతవరకు అయితే మాకు చాలా మంచిగా అనిపించింది. ఇంకా కూడా గవర్నమెంట్ ఇంకా మాకు సపోర్ట్ చేస్తే ఇంకా వేయడానికి కొంతమంది రైతులు ఉత్సాహం చూపుతున్నారు. ఈ సబ్సిడీ ఆగం వల్ల కొంచెం రైతులు అనేది కొంచెం నర్వస్లో ఉన్నారు.